Audio Jungle.
అరే బాల్క సుమన్ బద్మాష్, నీకు గతంలోనే చెప్పిన నేను, నీవు వెంటికగాడివని. నువ్వు కేసీఆర్ దగ్గర ఉండి, కేటీఆర్ దగ్గర ఉండి ఎంటికలు బీక్కో. కానీ నీవేమ్రా ఏం మాట్లాడుతున్నావురా బద్మాష్? రేవంత్ రెడ్డిని ఏం తిడుతున్నావురా బూతులు? ఏమనుకుంటున్నావురా నువ్వు? మా దళిత కులంలో నీవు పుట్టినందుకు మేము చాలా బాధపడుతున్నాం. అరే బద్మాష్ ముండా కొడక, revanth reddy గారి గురించి మాట్లాడే ముందు నిజాలు తెలుసుకోవాలి. ఒకవైపు IT దాడులు జరుగుతుంటే ఆ IT అధికారులే మాట్లాడలేదు, ఆయన ఏం నేరం చేసిండని. నీవేమిరా ఉలికిపడి తెగ మాట్లాడుతున్నావు? ఏమిరా ఏమిచ్చిరా నీకు ఆ దొరళ్ళు, ఆ కేటీఆర్, ఆ కేసీఆర్? ఈరోజు revanth reddy గురించి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీవు రేవంత్ రెడ్డిని విజయ్ మాల్యాతోనా, మరి దోపిడి దొంగలతోనా, ఈరోజు దేశ ద్రోహులతోనా, ఎలక్షన్ల అన అర్హత రేవంత్ రెడ్డికి ఇవ్వద్దని చెప్పేసి అని మాట్లాడతావా? ఏమ్రా నోటు అదుపులో పెట్టుకో. నేను చెప్తున్న revanth reddy కాదురా నీ కొరకు చూసాల్సింది. రమ్మంటావా రేవంత్ రెడ్డిని? revanth reddy అవసరం లేదు, ఈ మాది కూడా వస్తాడు, సతీష్ మాదే గారు వస్తాడు. ఏడికి రమ్మంటావు చెప్పు? నీ పెద్దపల్లికి రమ్మంటావా? నీవు పోటీ చేస్తానంటావు చెన్నూరుకు రమ్మంటావా? లేకపోతే ఏడికి రమ్మంటావు? లేకపోతే అంబేద్కర్ విగ్రహం కాడికి నీవు వస్తావా? బద్మాషిగా నోరు బంద్ చేసుకో. ఖబర్దార్ చెప్తున్నా చూడు. మాల సోదరులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మిత్రులారా, ముందు వీని కులం నుంచి బహిష్కరణ చేయండి ఈ బద్మాషి గాని. ఈరోజు ఏం మాట్లాడుతున్న వీడు బట్టెబాష్. ఈరోజు revanth reddy గారు, మేమందరం తెలంగాణలో దళితులము, ఎస్సీలము, ఎస్టీలము మరియు బీసీలము, మైనార్టీ సోదరులందరూ కూడా, రెడ్డి సోదరులందరూ కూడా ఏం ఆలోచన చేస్తున్నారు ప్రజలంతా? ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని తెలంగాణ నుంచి వదిలించుకోవాలి, ఆ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి అని ఆలోచన చేస్తుంటే నీవు ఈరోజు కేసీఆర్ తరపు నుంచి, కేటీఆర్ తరపు నుంచి ఒకళ్ళతో వచ్చుకొని మాట్లాడతావు. నీవు దమ్మున్న మొగడివా? రారా చూసుకుందాం, ఎక్కడ చూసుకుందాం, రారా బాబు చూసుకుందాం. ఏమనుకుంటున్నావు నువ్వు? ఈరోజు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ బుద్ధి లేనోడు బద్మాషిగాడు రామారావు అనేటోడు ఒరిస్సా నుంచి వచ్చి ఈరోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని revanth reddy నిలదీస్తుంటే వానికి ఏదో పొడుచుకొచ్చి అక్రమ కేసులు ఈరోజు కావాలని తప్పుడు కేసులు నమోదు చేయించి ఐటీతోన ఈడీతోన దాడి చేయించిండు వాడు. వాడు అడ్వకేట్, వాని మీద ఎన్నో రౌడీ షీట్ కేసులు ఉన్నాయి. ఏదో పరాయి రాష్ట్రం నుంచి వచ్చి హైదరాబాద్లో బతకనికి వచ్చినోడు వాళ్ళ కులాన్ని అన్నడని చెప్పేసి అని revanth reddy మీద వాడు పెద్ద చించుకుంటున్నాడు.
ఈరోజు వానికి ఉన్న రోషం తెలంగాణలో ఉన్న రెడ్లకు లేకుండా పోయింది. ఈరోజు తెలంగాణలో జీవిస్తున్న రెడ్లు జీవోత్సవాల్లాగా ఉన్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. పరాయి రాష్ట్రపోడొచ్చి వాళ్ళ కులాన్ని తిట్టిండని రేవంత్ రెడ్డిని ఈరోజు టార్గెట్ చేసి అక్రమ కేసులు బనాయించిండు వాడు. మూడు రోజులు సతాయించి మానసికంగా దెబ్బతీసి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అవమానాలకు గురి చేసిన పరిస్థితి వాడు చేసిన పరాయి రాష్ట్రం నుంచి వచ్చినోడు. వాళ్ళ కులం మీద వానికి ఆ గౌరవం ఉంది. ఈ రెడ్లు ఏమైందో సేవ చచ్చిండ్రా, లేకపోతే జీవం లేని జీవ శవాల్లాగా జీవిస్తుర్రా? రెడ్డి సోదరులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. ఈ యొక్క దౌర్భాగ్య ప్రభుత్వాన్ని, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దదిద్దాం. ఇంకోటి విజ్ఞప్తి చేస్తున్నా, ఒరేయ్ బాల్క సుమన్, నీకు సమాధానం చెప్పవలసిన అవసరం రేవంత్ రెడ్డికి లేదురా. నేను చెప్తున్నా, revanth reddy మిత్రుడిగా, revanth reddy నీ ఈరోజు ప్రెస్ మీట్ పెడితే కూడా నేను నాకు వేరే పనుల మీద ఉండి నేను వెళ్ళలేదు. కానీ నీవు మాట్లాడిన మాటలు విన్నా, revanth reddy గారు ఈ మాట్లాడిన మాటలు కూడా విన్నా నేను. కానీ గుర్తు పెట్టుకో బిడ్డ, revanth reddy జోలే కానీ ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఏ ఉద్యమకారుని విషయంలోనైనా సరే నోరుగాన పారేసుకుంటే నీ కాలు చేతులు ఉండవు బిడ్డ, చెప్తున్నా చూడు. ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. ఏం చేస్తావురా నువ్వు బద్మాషిగా? నీవు పెద్ద లఫంగా గాడివి. నీవు కేసీఆర్కు కేటీఆర్కు ఊడిగం చేసుకోవాలనుకుంటే చేసుకోరా, ఎవడొద్దను నిన్ను. అంతేగాని ఈరోజు ఎవరికి రానటువంటి రోషం నీకెందుకు వచ్చిందిరా బద్మాష్? ఇకనైనా నోరు వద్దులో పెట్టుకో బిడ్డ, లేకపోతే మాత్రం తాట తీస్తా చూడు చెప్తున్నా. గొడ్ల కోసిన కత్తిని తీసుకొని వస్తాం, గొడ్డును కోసినట్టు కోసి పాడేస్తాం చెప్తున్నా క్లియర్గా. ఈరోజు నీవేంద్ర బచ్చగాడివి? ఈరోజు రెడ్డి గురించి మాట్లాడతావురా, revanth reddy గురించి? revanth reddy అంటే ఏమనుకుంటున్నావురా నీవు? మాయని మచ్చలేని నాయకుడు అతను. ఈరోజు కేసీఆర్ను ఒంటికాలి మీద నిలబడి సవాల్ చేస్తున్న నాయకుడు. దమ్ముంటే, నీకు నిజంగా రోషం ఉంటే, తెలంగాణ ఆత్మాభిమానం ఉంటే అతనికి సపోర్ట్ చేయి. అంతేగాని కులాన్ని అడ్డం పెట్టుకొని మేము దళితులము, రేవంత్ రెడ్డిని ఏమైనా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారు అందరూ, భయపడతారని చెప్పేసి అనుకుంటున్నా బిడ్డ. తాట తాట తీస్తా గుర్తుపెట్టుకో. సతీష్ మాదిగ ఉన్నాడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. తాట తాట తీస్తాం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. రేపు రెండు వేల పంతొమ్మిది ముందస్తు ఎన్నికలకు వచ్చింది కదా మీ ద్వారా, నీవెట్ట గెలుస్తావో? అరే సిగ్గున్న అదర నీకు ఒకసారి గుర్తుపెట్టుకోరా. అరే నల్లాల ఓదేలు పాపం ఏం చేసిండ్రా? ఆయన సీటు గుంజి నీకు ఇచ్చిండ్రా, అది గుర్తుపెట్టుకో. నీ కొరకు నల్లాల ఓదెలకు టికెట్ ఇవ్వాలని గట్టాయనట్టు పెట్రోల్ పోసుకొని తగలబడి చచ్చిపోయిండ్రా. అరే ఇంత రోషం పాసిన లేదా? అరే నీవు ఎంపీకి వనికిరావా? పెద్దపల్లి ఎంపీకి నీకు వనికిరావా? చెన్నూరుకు వనికొస్తావా ఇప్పుడు ఎమ్మెల్యేగా? ఎంపీకి వనికి రానోడు ఎమ్మెల్యేగా వనికొస్తాడంట. చెన్నూరు ప్రజలారా, వీడి సంగతి చూడండి జరా. వీడు చాలా చాలా తెగ మాట్లాడుతున్నాడు. వీనికి ఖచ్చితంగా వీని ఇంటి ఇంటికి పంపించండి వీని ఈ బద్మాషి గారిని. తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఏడున్నావురా? నువ్వు కేసులు కేసులు అని మాట్లాడుతున్నావు.
నేను టీఆర్ఎస్లో ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా మరియు కార్యదర్శిగా కేసీఆర్ ఇప్పుడు ఏడు సంవత్సరాలు ఉన్నాను రా. నీవేంద్ర బచ్చగాడివి, ఆ సందులో ఈ సందులో తెలంగాణ భవన్లోకి వచ్చి కేటీఆర్ దగ్గర వాళ్ళ దగ్గర ఇద్దరు చిల్లర జోళ్ళు పెట్టుకుంటూ కూర్చున్నటువంటి ఈరోజు నీవు ఒక్కసారి రాష్ట్రపతి సమావేశంలో ప్లైకార్డు పట్టుకుందని ఉద్దేశంతోన వాళ్లకు నీవు తాబేదారు పని చేస్తావనే ఒక నమ్మకంతోన నీకు ఎంపీ టికెట్ ఇచ్చిండ్రా వాళ్ళు. నీవు ఓడిపోతావని ఇచ్చారు కానీ అదృష్టవశాత్తు తెలంగాణ ఉద్యమంలో నేను అక్కడ ప్రజలు గెలిపించిర్రా బిడ్డ. ఇప్పుడు నీవు చెన్నూరులో గెలవలేవు బిడ్డ. నువ్వు ఇక్కడైనా సరే బుద్ధి తెచ్చుకో. అంబేద్కర్ ఇష్టగా అంబేద్కర్ ఆలోచన విధానం తెలిసినోడిగా నీవు ఇటువంటి మాటలు మానుకో. లేకపోతే మాత్రం మాల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, వీని ముందు కులం నుంచి బయటికి ఎలగొట్టండి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా. ఖబర్దార్ సుమన్, ఇక నుంచి మానుకో. ఇకనైనా మార్కు మానుకొని బుద్ధి తెచ్చుకొని మంచిగా జీవించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్న బిడ్డ, ఖబర్దార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.